పాతికేళ్లుగా గెలవని సీటులో TDP fight. TDP Visakha MP సీటును గెలుచుకొని పాతికేళ్లు కావస్తుంది. TDP చివరిసారిగా ఈ సీటు గెలిచింది 1999వ సంవత్సరంలో. ఆనాడు దివంగత నేత ఎంవివిఎస్ మూర్తి ఆ సీటు నుంచి రెండుసార్లు గెలిచారు. దానికంటే ముందు TDP 1983 నుంచి జరిగిన రాజకీయ ప్రస్థానంలో విశాఖ ఎంపీ సీటును 3 సార్లు మాత్రమే గెలుచుకుంది అని చరిత్ర చెబుతోంది. TDP ఏర్పడ్డాక 10 సార్లు ఎంపీ ఎలక్షన్లు జరిగితే విశాఖ ఎంపీ సీటులో Congress 5 సార్లు గెలిస్తే BJP, వైసీపీ ఒక్కోసారి గెలిచాయి. ఈ సీటులో ఎక్కువగా Congress బలంగా ఉంది అంటూ వచ్చింది. ఆ తరువాత ఆ బలం కాస్త వైసీపీకి షిఫ్ట్ అవుతోంది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఎక్కువగా ఉండడంతో BJP కూడా ప్రభావం చూపుతూ వస్తోంది. TDP నుంచి 2004, 2009 సంవత్సరంలో రెండుసార్లు TDP నుంచి పోటీ చేసి ఎంవివిఎస్ మూర్తి ఓటమి పాలయ్యారు. ఆయన వారసుడిగా వచ్చిన మనవడు శ్రీ bharat 2019 సంవత్సరంలో ఓటమి పాలయ్యారు. ఈసారి తన రాజకీయ అదృష్టాన్ని ఆయన పరీక్షించుకుంటున్నారు. విశాఖ ఎంపీ సీటు పరిధిలో విశాఖలోని 4 అసెంబ్లీ సీట్లతో పాటు భీమిలి, గాజువాక, ఎస్కోట ఉన్నాయి. ఇందులో YCP Bheemili, S Kota, Visakha south, east మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకుంది. విశాఖ వెస్ట్లో కూడా రాజకీయం నెమ్మదిగా మారుతోందని, అది ఉపకరిస్తోంది అని భావిస్తోంది. TDP కూటమితో వైసీపీ ముఖాముఖి పోరుగానే సాగుతోంది. జేడీ లక్ష్మీనారాయణ ఎంపీగా పోటీ చేస్తాను అని చెప్పి చివరికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. దాంతో ఆ విధంగా TDP కి కొంత సానుకూలత ఏర్పడింది అని అంటున్నారు. ఆయన ఎంపీగా పోటీ చేసి ఉంటే ఓట్ల చీలిక జరిగేది అని అంటున్నారు. Congress పోటీ నామమాత్రంగా మారింది. దాంతో విశాఖ ఎంపీ సీటులో టైట్ ఫైట్ నడిచే అవకాశం ఉంది అని అంటున్నారు. పాతికేళ్ల తరువాత TDP గెలుస్తోందా లేక వైసీపీ రెండోసారి గెలిచి సత్తా చాటుతుందా అన్నది ఉత్కంఠను రేకెత్తిస్తోంది.